మళ్ళా రోజా గారు ఏందో కొత్తగా కౌంటర్లు ఇస్తాండారు. ఏందో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసినారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంత జగన్ గారి గురించి కలిపి మాట్లాడుతున్నారు. అసలు సీట్ ఆమెకి ఇచ్చాడా లేదా జగన్ గారు? అసలు నగిరిలో నిలబడుతుందా లేదా ఆమె? ఆమెకు అసలు పోస్ట్ వస్తుందా లేదా? కూటమి గురించి ఏం తెలిసే నాకు మాట్లాడుతుంది. కూటమి అంటే నలుగురు కలిస్తేనే ఒక సంస్థ, నలుగురు కలిసి తొక్కేస్తారని భయంతో మాట్లాడుతుంది ఏమో తెలీదు. ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు అక్కర్లేని మాటలన్నీ మాట్లాడింది. ఆయన నిజాయితీపరుడుగా బయటకు వచ్చినాక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి చంద్రబాబు నాయుడు గురించి గారిని మాట్లాడతాను. మాట్లాడే అర్హత మాట్లాడేటప్పుడు తన స్థాయి ఏంటో తన స్థానం ఏంటో తెలుసుకొని రోజా గారు మాట్లాడారు. ఆమెకి పని పాట ఏమీ లేదేమో. ఫస్ట్ నగిరిలో వాళ్ళ ప్రజలు ఏమైనారో అవి చూసుకోకుండా రాజకీయ
డాన్స్ ప్రోగ్రామ్ డాన్స్ ప్రోగ్రామ్ బొమ్మను ఏమన్నా డాన్స్ ప్రోగ్రామ్ బొమ్మను
డాన్స్ ఆమె కూడా వచ్చింది సినిమాల్లోంచి, అది జబర్దస్త్ నుంచే వచ్చింది. అది తెలుసుకోకుండా పవన్ కళ్యాణ్ గారు సినిమాల నుంచి వచ్చినారు అది ఇది అని మాట్లాడతారు.
చిరంజీవి పక్కన ఎందుకు అడుగు
నోరు అద్దులో పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది రోజా గారికి.
అది
ఫస్ట్ నగిరిలో ఆమె ప్రజలు ఎట్లున్నారో చూసుకొని పది కార్లు వేసుకొని తిరిగేది అవి ఇవి చేసేది ఇసుక అమ్ముకొని బతికేది కాదు. ఫస్ట్ తన కేటగిరీ తెలుసుకొని మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు గురించి కానీ పవన్ కళ్యాణ్ గురించి కానీ తెలియకుండా మాట్లాడితే నగిరి వచ్చి మళ్ళీ గుడ్డ ఊరు తీసుకొస్తాం అందరూ లేడీస్.
దత్తపుత్రుడు అంటే నీకు చీర కొడతాం చెప్పు.
అది నగిరి వచ్చి కొడతాం, ఖచ్చితంగా కొడతాం ఆమె. నోరు అద్దులో పెట్టుకొని మాట్లాడాల.
మా రాయి దద్దరిల్లు కూడా కొడతాం.
మొన్నటి వరకు ఫోన్ చేసిన గురించి మాట్లాడింది. ఒక మహిళ ఒక మహిళల గురించి మాట్లాడ, అసలు అది ఆడదేనా? అసలు ఆడదేనా అట్లా మాట్లాడుతుంది?
నువ్వు కట్టుకున్న చీర మేమే కట్టుకున్నాం. నువ్వు కట్టిన ఆడపిల్ల మార్వాడి భరత్ తెచ్చింది.
ఏమట్లా మాట్లాడాల్సిన అవసరం ఏమి దానికి? అంత ఇదే ఆమెకి. ఆమె కూడా కింద నుంచి స్థాయిలోంచి వచ్చింది. ఒకప్పుడు ఆమె గతం తెలుసుకోవాలా. ఈ రోజు ఎంతో జగన్ గారు ఆమె నెత్తి ఏం పెట్టుకున్నారు? సీటు ఇస్తారా లేదా కన్ఫామ్ కావాలా ఆమెకి? ఫస్ట్ అది తెలుసుకొని మాట్లాడాలా.